అల్లా నేరవల్లే అల్లా నేరవల్లే అరే అల్లా నేరవల్లే అల్లా నేరవల్లే అరే అల్లా నేరవల్లే
ఒంటరి ఉన్నా ఒకటే, ఒంటరి ఉన్నా ఒకటే.
అరే అల్లా నేరవల్లే
ఎంత కిలకు?
అరే అల్లా నేరవల్లే
అల్లా నయ్యే కిత్నా? అల్లా నయ్యే కిత్నా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేరవల్లే తీసుకుంటావా బాపు?
తీసుకుంటా
బాపు రెండు వందల కిలో పావు కిలోకి యాభై.
నేను ఒక్క రూపాయి ఇస్తా, నేను ఒక్క రూపాయి ఇస్తా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? రూపాయికి ఇస్తారా?
రూపాయికి ఇచ్చి లేకపోతే లేకపోతే
నీ ముఖం చెంచాలో చూసుకో, నీ ముఖం చెంచాలో చూసుకో, రూపాయి చెంచా వస్తుందా?
ఒక పాయ గుణప పాకెట్ ఇస్తా.
ఏ అల్లా నేరవల్లే తీసుకుంటారా? అల్లా నేరవల్లే ఎల్ల నేరవల్లే అల్ల నేరవల్లే.
ఈ అవ్వ నా పోరికి ఏం రోగం పుట్టిందో ఏమో, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తూనే లేదు. అవ్వ దానికి నేనేం పాపం చేసినా? ఉన్నాసు మొత్తం నాకింది, ఉన్నాసు మొత్తం నాకింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇప్పుడేమో ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు, ఎందుకు లిఫ్ట్ చేస్తలేదు కూడా అర్థమవుతలేదు. ఇప్పటికి వంద సార్లు ఫోన్ చేసినా ఇక ఇంకొకసారి ఫోన్ చేస్తా, అంతా దేవుడే చూసుకోవాలా. నూట ఒక్కసారి అవుతుంది. దేవుడా దేవుడా ఫోన్ లిఫ్ట్ చేసేటట్టు ఇవుడు.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
లిఫ్ట్ లిఫ్ట్ చేయని దండ పెడితే నీ కాలు మొక్కితే లిఫ్ట్.
హలో
అమ్మని ఎవలే పట్టింది. God is great baby.
చెప్పురా కర్రోడా.
బేబీ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవే? ఓ మస్తు చాలా చేసిన తెలుసా. ఇదే చేసుడు నరేంద్ర మోడీకి ఎత్తే పింజరాన్ని ఇప్పించు తెలుసా, నరేంద్ర మోడీకి ఎత్తే పింజరాన్ని ఇప్పించు తెలుసా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నీకు పింఛనిచ్చి కూడా వేస్టే కానీ నాకు అల్ల నేరం తెమ్మన్నా తెచ్చినావా?
ఓసి నీ అల్ల నేర వాళ్ళ మీద మానువే గాయంత దానికే అలిగిపోయినావానే, అందుకే లిఫ్ట్ చేస్తలేవా ఫోను?
మరి లేకపోతే ఏంది, ఇప్పటికి పదిసార్లు చెప్పినా తెచ్చినావు నువ్వు, అందుకే నీతో మాట్లాడి బంద్ చేసిన.
నీ అవ్వ అల్ల నేర వాళ్ళు లేకపోతే మాట్లాడకపోవడేందే?
తెత్తది.
నువ్వు తెత్తా అంటావు కానీ తేనే దేవు. నా మాట నువ్వు విననప్పుడు నిన్ను లవ్ చేసి వేస్ట్, నీతో మాట్లాడు వేస్ట్. నీ మాట్లాడపో.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
నువ్వు అట్లా అనకు బేబీ, నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా. నువ్వు ఫోన్ మాట్లాడపోతే నా పానం అంత కింద మీద అవుతుంది బేబీ. నీ కోసం అల్లనేరు వాళ్ళు ఏ గుట్టకున్నా ఏ అడవిలున్నా హనుమంతుల్లా వెళ్ళి ఇట్లా తీసుకొని వస్తా, సరేనా? కానీ ఫోన్ మాట్లాడు బంద్ చేయక, నీ దండం పెడతా. తీసుకొని వస్తా, తీసుకొని వచ్చినాకనే నీకు ఫోన్ చేస్తా, సరేనా? Love you, bye.
నాకు నా పిల్లలకి ఎంత చెప్పినా అర్థం కాదు, నాకేం ఉతకరా అంటే.
ఇప్పుడు అల్లనేరు వాళ్ళకి ఎటు దిక్కుపోవాలి, ఎటు దిక్కుంటాయి అబ్బా. ఈ అంజి ఆడేంది, ఆనికాడే మాట్లాడుకుని వస్తాను. నీకు తెలిసిన చెట్లు గిట్లు ఉన్నాయి కావచ్చు, అడుగుతా. ఏమైంది రానిగా, నీకు నువ్వే గులు వాడుతువి?
అది నా పెళ్ళాం.
నీ పిల్లం చచ్చిపోయింది ఏంది?
ఏ చచ్చిపోడు కాదురా.
మరి ఓంతో నన్ను లేచిపోయింది ఏంది?
అరే ఓ బాడకం, నీ ఒకటికెళ్ళి మంచి మాట రావారా?
చచ్చిపోడు లేచిపోడు రెండు మంచి మాటలే యారా.
నీ బొంద మంచి మాట జరుగు, నాకు ఒత్తుకొస్తుంది.
ఏ ఆవురా.
ఏ నాకు ఒత్తుకొస్తుంది జరుగు.
అరే నీకు ఒత్తి కట్ట అదే ఒత్తి పెట్టరా. నా పిల్లం వంటివి ముచ్చట ఏందో చెప్పబోద్ది, ఏం జరిగింది చెప్పు.
ఏం జరగలేదురా, నా పెళ్ళాం కూడా చింతపులుసు బాగా పోసింది, అందుకని నాకు ఒత్తుకొస్తుంది జరుగు.
అరే ఆవురా జరుగుతా గాని గా లచ్చిగాన్ లవరు మీ మైగంతో లేచిపోయింది అటగారా.
మనకు తిక్క చేసినాకో ఆన్లైన్ నేను ఫోన్ చేసి వస్తా.
అరే ఆవురా గట్లనే మాట్లాడు. అవునే ఏం మాట్లాడుతున్నావు?
అట్లా లేకపోతే ఏందిరా, వాళ్ళ వారు వీనితో లేచిపోయి నాకేంది, వీళ్ళ వారు వానితో లేచిపోయి నాకేంది, ఏమన్నా వారు వానితో లేచిపోతే నాకేందిరా? నువ్వు కోరుతున్నావు ఎవరు?
ఏ ఆగురా. అరే ఆవురా, ఎందుకు కోపడతావురా?
కోపం మంచిది కాదురా.
తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నాడు. కోపడద్దా?
No, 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 no.
చాలు చాలు, నీ దండం పెడతా, నీ కాలం దానికి నాకు చెడ్డ పడ్డది. జరుగు, ఉతుకత్తుంది.
అరే ఆగురా, ఈ అల్లనేరు వాళ్ళు ఉన్న చెట్లు ఏడు ఉంటాయిరా?
నాకు వస్తుంటాయి, నాకు వస్తుంటాయి.
అల్లనేరు వాళ్ళ చెట్లు ఏడు ఉన్నాయి చెప్పురా అంటే గోసులు ఉన్నాయంట. నీ సంగతి చెప్తా పోరా అంజిగా, దొరికినప్పుడు వస్తావు నిన్ను.
ఏ అల్లా వాళ్ళు రావాలి రావాలి రావాలి. అరే తింటే మంచిది, బిప్పి రాదు.
ఉత్తుతగా మాట్లాడాను నేను. లాస్ట్ మాట ఒకటి ఇస్తావయ్యావా?
ఏ అదుపా, నువ్వు రెండు రూపాయలు రూపాయికి వచ్చే ఇది రూపాయి ఇస్తా ఆర్డర్ ఇస్తా అంటాడు. చక్కవా ఇయ్యబా.
ఏదో పాపం అని ఆడికి గిరాకీ లేదని వస్తే పో అంటున్నావా? ఏ నీకు గిరాకీ కదా పోయాలా, ఏ నీకు గిరాకీ కదా పోయాలా?
ఏ పీకా, నీ అసలు వంద మంది చూసిన నువ్వు ఎత్తునైతే ఏది నాకు గిరాకీ. ఓ గిర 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 గిరాలి రావాలి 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 రావాలి. అరే అలా వాళ్ళు రావాలి.
ఛే అమ్మ, ఈ విజయకాంత్ ఎప్పటికి ఇదే కోస. చెప్పని రారంటే జడ్డుగా ఆడు, అర్ధ గంట గంట అవుతుంది వచ్చేసరికి.
హాయ్ మామ నమస్తే.
ఆ నమస్తే తీసుకొని ఏడన్నా పెట్టుకోగాని, నమస్తే తీసుకొని ఏడన్నా పెట్టుకోగాని ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చినావురా?
ఏం చేయమంటావురా, ఇంటికాడ చిన్న పనులు ఉండే, ఎందుకు చెప్పండి రమ్మన్నావు మరి?
అరే మలవరు అల్లనేరు వాళ్ళు తెమ్మన్నదిరా. ఇప్పుడు అల్లనేరు వాళ్ళు ఎక్కడ దొరకాలే
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
మరి? నీకైతే తెలిసే ఉంటుంది, అందుకే రమ్మని నేను. ఏడుంటేరా
ఆ అల్ల నేరా అండ్లా భూమి మీదరా, భూమి మీదరా.
అల్లనేరు వాళ్ళు భూమి మీద ఉంటాయి, చెట్టు ఉంటుంది భూమి మీద, చెట్టుకు అల్లనేరు వాళ్ళు ఉంటాయి. కానీ ఆ చెట్టు ఏడు ఉంది అని అంటానా? నీకు తెలుసు కాబట్టి అంటే నీకు కూడా తెలుసా? నువ్వు కూడా డబ్బా నువ్వు కూడా డబ్బా అంటున్నావు.
తెలుసురా, కొంచెం ఆగుతావా?
నమస్తే చెప్పు.
మన అంజి మోడల్ కానీ తెలుసురా.
ఆయనకి తెలుసు, నీకు తెలుసు, పక్కన వాళ్ళు అవుతుంది. కానీ ఆయన నేను అప్పుడే అడిగిన, ఆయనకి తెలియదు ఆట. ఏడుంటాయిరా అంటే నాకు గోసులు ఉంటాయి అనమాట. ఇప్పుడు ఆయన గోసులు ఏం పని ఎట్లా? ఆయనకి తెలియదు అట, మరి నీకు తెలుసు అని అడిగితే నీకు తెలియదు అనమాట. ఏడుంటాయి
అరే నీకు కావాల్సింది అల్లనేరవన్లే గారా. ఏముందిరా, ఎక్కడో కాడ చూస్తే దొరుకుతాయి. కానీ ఈ మన అంజి మోడల్ గాడేంద్రా ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయిండు.
ఏం చేద్దామంటావు మరి?
దాంతో అందరూ సెల్ఫీలు దిగుడు, ఫోటోలు దిగుడు, పిచ్చి మంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ గానికి. అరే ఆయనకి ఫోన్ చేసి నాకు ఆట ఆడుకుందాంరా.
ఎందుకురా ఆడు ఇప్పటికే ఆయన పిల్ల ఆట ఆడిపిస్తుంది దాన్ని. ఆయనకి చింతపులుసు ఎక్కువ వచ్చిందట పొద్దుకి ఆ కూరలా, ఆయనకి దొడికెరిగా పెట్టింది, ఆయన తాడు ఊరికే దొరుకుతాడు. సరే నువ్వు అన్నందుకైనా కానీ ఫోన్ చేసి ఆట ఆడుకుందాం మంచి.
అరే ఆ నీ నెంబర్ గుర్తుపడడారా మరి?
గుర్తుపట్టారా, నాది కొత్త సిమ్ము.
అరే నీ వాయిస్ అన్న గుర్తుపడితే ఎట్లారా మరి?
నేను వాయిస్ మార్చి మాట్లాడితే నీకు ఎందుకు బాధ?
అరే
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్యుడు.
నా పిల్లలు చింతపండు ఎక్కువ కంటే ఎక్కువ వచ్చింది, కడుపంతా గుడ్డుగుడ్డ నోట. ఆవిడే ఆవిడే ఇప్పుడు ఫోన్ చేస్తాడు. హలో
అన్ని మాటలా?
అంజుమాలే
అన్నా, నీకు మేము పెద్ద ఫ్యాన్స్ మే, నీకోసం పిర్ర కోసుకుంటాం మేము, నీకోసం పిర్ర కోసుకుంటాం మేము.
ఎవరైనా నువ్వు ఎవరి దాంట్లో ఫోన్ చేస్తారు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అన్నా గట్లంటవేందే, మేము నీ ఫ్యాన్స్ మే.
అన్నా నీ ముఖం మీద సుత్తవా టోడు మింగిండే, నీ ముఖం మీద సుత్తవా టోడు మింగిండే, గట్ల లోపడిపోయినాయి.
ఎవరైతే నీకు నాకు నాకు దొరికినానుకో పొరగలు వేస్తా వాయించారు, పొరగలు వేస్తా వాయించారు.
అన్నా నీకు పొరకలు పొదలు పెద్ద కొత్తేం కాదు నాకు తెలుసు, గాని నీ పండ్లకు నేను పెద్ద ఫ్యాన్నే. ఎందుకంటావా, నీ రెండు పండ్ల సందరికెళ్ళి రెండు లోడులను పట్టుకపోవచ్చే.
కొడుకా నువ్వేమన్నా అని కాబట్టి కొడుకా అడ్రస్ నాకు ఫోన్ అడ్రస్ అడ్రస్ పెట్టు.
అడ్రస్ అన్న అంగట్లో పోయి అంగి చూడు కనబడుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ ఊరు అంగడి అడ్రస్ చెప్తా నేను పోనా? ఎవరు ఏ ఊరు అంగడి అడ్రస్ పెట్టాకు పోయి పోయి పోయి.
మంచిగా ఆడుకున్నావు రాని మాత్రం.
అమ్మని ఈ ఆటల వాడి అసలు ముచ్చట మర్చిపోయినా. అల్లు నిర్వల్ల పోయేద్దాం పారా, అసలే మళ్ళా వారు అవి లేకపోతే మాట్లాడనాను అంటే ఇప్పటికే వారం అవుతుంది అది మాట్లాడక. ఇవి తెలియదు అనుకో ఇక జీవితంలో నా ముఖం చూడదు, జీవితంలో నా ఫోన్ లిఫ్ట్ చేయదు.
అరే ఇప్పుడు నీకు కావాల్సింది అల్లనేరవన్లే కారా. అల్లనేరవన్లు అయితే చెట్టుకే తెంపాలని రూల్ ఏముందిరా, అక్కడ మన శేఖరన్ నమ్ముతాడు, అవసరమైతే మనకు ఫ్రీగానే ఇస్తాడు పా.
ఇస్తారా
ఇస్తారా మన ఊరోడేనా గాయంతో ఏడారా మరి నాడు దా.
మనూరోడే ఇద్దరు
రెండు పనులు ఎక్కువ అవుతామ్మా ఎల్లకపోద్దు.
సరే అక్క. రావాలి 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 వంద రూపాయలకు పావు కిలో అర్ధ కిలో రావాలి. ఎంతనన్నా పండ్లు? అల్లె ఎంత కిలో? కిలో రెండు వందలు, అర్ధ కిలోకు వంద రూపాయలు, పావు కిలోకు యాభై రూపాయలు అన్న.
అన్న నువ్వు బాగా రెడీ చెప్తున్నావు మాకు అద్దే.
అన్న ఎట్లిస్తున్నావు పండ్లు?
కవర్లు వేసి ఇస్తాను తమ్ముడు.
ఎవరైనా కవర్లు వేసి ఇస్తారు. ఎంతకిస్తావు?
కిలోకు రెండు వందలు, అర్ధ కిలో వంద.
అన్న ఒక పావు కిలో ఇవ్వవా? పిసిట్ల మన్ను యాభై రూపాయలు దొబ్బినాను గిన్నె పెట్టిండు.
శేఖరన్న నమస్తే.
నమస్తే
నమస్తే నమస్తే తమ్ముడు.
మనోనికి ఒక పావు కిలో అర్ధ కిలో ఇచ్చేసేయి. మనోడే మనోడే ఇచ్చేయి.
ఇస్తాడు ఇస్తాడు.
పైసలు తమ్ముడు, పైసలు ఇచ్చినాకేనా?
గట్లంటే మనోడే మనూరు.
ఈ ఊరు బయట వాళ్ళకి అమ్ముకో, బయట వాళ్ళకి అమ్ముకో అని మనంతా ఒకటేవరా.
బయట వాళ్ళు లేదు ఏం లేదు తమ్ముడు, ఈ సంవత్సరంకి ఒక దినం పైసలు అంటే మేము చెట్టు పెట్టుకునే ఎందుకు నీకు ఇచ్చినాకే? అది సోప సోపతే పైసలు ఇచ్చినా ఇస్తా, లేకుండా పో అంతే.
గింత ఇజ్జత్ తీసినాక మనం మీరు అడిగి అది మనం చెట్టు కాడ ఉంటే
రావాలి రావాలి రావాలి. అరే అల్లా వాళ్ళు రావాలి రావాలి రావాలి.
శేఖరన్న మనోడు మనూరోడు అడిగితే ఖచ్చితంగా ఇస్తారంటివి, ఆడికి పోతే ఇజ్జత్ తీసిండు, ఇయ్యను పో అనమాట.
ఆడు గట్లంటే నాకేం తెలుసురా. నీ ఏమో బొచ్చడి చెట్లున్నాయి, బొచ్చడి పండ్లున్నాయి, పా తెంపుకొచ్చుకుందాం.
అంతా పా తెంపుకొచ్చుకుని గానికి ఎందుకు భయపడేది?
మరి నడు చేలో నడు.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి బ్రో.
అరే ఈ పండ్లు తీసుకపోయి మీ లవర్కి ఇచ్చినావు అనుకో, నీకు ఫోన్ చేసుడు కాదు, డైరెక్ట్ పెళ్ళి వేసుకుంటుంది పో.
అయ్యో పెళ్ళి వేరే ఉందిరా ఫీలింగ్.
మామా నీకు లగ్గం ఫిక్స్, నాకు దావత్ ఫిక్స్. ఏయ్ మన రాజన్న తోపు.
దమ్ముంటే ఆపు రాజన్నతో. అయ్యో మళ్ళీ అయిపోతే మళ్ళీ దానికి మళ్ళీ పెళ్లి క్యాన్సల్ అయితే ఇదంపా. బేబీ ఇటు చూడు ఎట్లున్నాయి.
నీ లెక్కనే కర్రీగా ఉన్నాయి, నీ లెక్కనే కర్రీగా ఉన్నాయి.
ఏంది బేబీ గట్లనే పడుతుంది?
ఇవి కర్రెగున్నా టేస్ట్ మాత్రం మస్తుంది, నీ మనసులాగానే, నీ మనసులాగానే.
బేబీ ఈయన్ని కూడా తినేసేయ్, నీకోసం ఒక చెట్టు వీకొచ్చిన పెడతా. ఇక ప్రతి సంవత్సరం నువ్వు ఇన్నే ఉండి తెంపుకోవచ్చు. తినేసేయ్. హాయ్ friends, అందరికి నమస్తే.
Friends
ఎట్లుంది వీడియో? ఎట్లున్నా కొద్దిగా సపోర్ట్ చేయర్రి. అంటే ఇంతకుముందు మన కబడ్డీ పవిత్ర యుద్ధం కానీ చెట్ల తీర్థాలు కానీ full length full comedy and మెసేజ్లు ఉంటాయి. ఇలా ఓన్లీ కామెడీ పర్పసే. ఇక నెక్స్ట్ నుంచి కామెడీ అండ్ మెసేజ్, ప్రతి వీడియోలో కామెడీ మెసేజ్. ఇక కామెడీ అయితే పక్కా అనుకోర్రి. ఇక మాకు కొద్దిగా టీము కొంచెం టెక్నికల్గా ఇప్పుడు ఐఫోన్ కాబట్టి మైకులు ఇక కొన్ని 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 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక మీరు గట్టిగా సపోర్ట్ చేసిర్రు అనుకో, మైకులు కథ కార్ఖానా అన్నీ సెట్ చేసుకుంటా. ఇక మెల్లమెల్ల చిన్న మెల్ల టీముని అరేంజ్ చేసుకున్నా. మా అంజి మోడల్ కసి బ్రో, లసి బ్రో, ఇంకో జఫ బ్రో ఉన్నాడు. ఆ బ్రో ఏడు అని తెలిసి అన్నాడో తెలియదు, అదే మన శేఖర్ బావ. సో ఇది మన టీం మొత్తానికైతే ఇంకా ప్రాపర్గా సెట్ చేసుకోలే. సెట్ చేసుకున్నాక ఇంకా వేరే ఉంటాయి, వేరే వస్తాయి వీడియోలు. అంజనా చెప్పాను ఏదైనా కొద్దిగా చెప్పు.
ఫ్రెండ్స్, రాజన్న మంచోడు, మనోడే. మీరు లైక్ చేసిరనుకో, షేర్ చేసిరనుకో, ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుకు వస్తాడు. ఓకేనా friends? Like, share, subscribe.
share, Comment, subscribe, పొట్టు పొట్టు.
like share subscribe.
నేను నేను మీ Anji model.
ఇక మరి మేము అందరం చెప్పగలం, జస్ట్ కామెడీ చేసినా కానీ.
నేను.
సో ఫ్రెండ్స్, ఇది మొత్తానికైతే ఈ వీడియో మనల్ని మొత్తం పొట్టు పొట్టు లైక్ తీసుకుపోయి ఎక్కడికో తీసుకుపోవాలి. వందనాలు అందరికి, తప్పకుండా నమస్కారం. అన్ని మాటలతో నేను కూడా ఏదో మోడల్ అయిపోయినా అంత గిరాకైంది. Bye bye, tata international అబ్రాసి.
Bye bye, tata, bye bye, I love you, okay, good night.